ipl qualify 2లో రాజస్థాన్ రాయల్స్పై ఘన విజయం సాధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్ చేరుకుంది. చెపాక్ స్టేడియం పూర్తిగా బౌలర్లకు స్వర్గదాయకంగా మారింది. స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్న srh బ్యాటింగ్ చేయడానికి తడబడ్డారు. చేజింగ్లో అయితే ఈ పిచ్ పూర్తిగా స్పిన్నర్లకు అనుకూలించి షాబాజ్ అహ్మద్, అభిషేక్ శర్మ రాజస్థాన్ రాయల్ బ్యాటర్లకు చుక్కలు చూపించారు. నిన్నటి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున హెన్రిచ్ క్లాసెన్, రాజస్థాన్ రాయల్స్ తరపున ధ్రువ్ జురెల్ ఒంటరి పోరాటం చేశారు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే క్వాలిఫై 2లో రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ సన్ రైజర్స్ హైదరాబాద్ తడబడ్డది. ముందుగా టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ బౌలింగ్ ఎంచుకుంది. అందుకు తగ్గట్టుగానే బౌలింగ్ చేశాడు. మొదటి ఓవర్లోనే అభిషేక్ శర్మ 6-4తో రాణించిన చివరి బంతికి సూపర్ ఫామ్లో ఉన్న రాహుల్ త్రిపాఠి రాజస్థాన్ రాయల్ బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు.
ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు.
30 రన్స్ చేసిన అతడు ఈ క్రమంలో మరోసారి ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అదే ఓవర్లో మార్క్రమ్ కూడా అవుట్ అవడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ కష్టాల్లో పడింది. అప్పటిదాకా స్లోగా ఆడిన ట్రావిస్ హెడ్ జోరు పెంచాడు. అతను 34 రన్స్ చేశాడు. సందీప్ శర్మ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. వరుసగా వికెట్ పడుతున్నా మాత్రం క్లాసెన్ మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. సిక్సర్లతో మెరుపు మెరిపించాడు. srh కు ఒక మంచి స్కోర్ అందించాడు. ipl లో ఈ సీజన్లో 4 హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్న హెన్రిచ్ క్లాసెన్ 50 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. రాజస్థాన్ రాయల్ బౌలింగ్ విషయానికి వస్తే ట్రెంట్ బౌల్ట్, అవేష్ ఖాన్ 3 వికెట్లు తీశారు. సందీప్ శర్మ 2 వికెట్లు తీశారు. అనంతరం చేజింగ్ దిగిన రాజస్థాన్ రాయల్స్ తడబడ్డది. స్కోర్ చేయడానికి ఇబ్బంది పడ్డారు. యశస్వి మెరిపించిన లాభం లేకపోయింది. యశస్విని అవుట్ చేసిన షాబాజ్ అహ్మద్ రాజస్థాన్ రాయల్స్ను కోలుకుని దెబ్బతీశారు. ఒక పక్క అభిషేక్ శర్మ, ఒక పక్క షాబాజ్ అహ్మద్ ఇద్దరు స్పిన్తో రాజస్థాన్ రాయల్స్ను చుట్టేశారు. వరుస విరామంలో వికెట్ కోల్పోయింది రాజస్థాన్ రాయల్స్. రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్లలో ధ్రువ్ జురెల్ ఒక్కడే ఒంటరి పోరాటం చేశాడు. 56 రన్స్ చేసిన మిగతా వారు సహకరించకపోవడంతో రాజస్థాన్ రాయల్స్ 36 రన్స్ తేడాతో ఓటమి పాలైంది. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలింగ్ విషయానికి షాబాద్ 3 వికెట్లు, అభిషేక్ 2 వికెట్లు, ప్యాట్ కమిన్స్, నటరాజన్ చెరో వికెట్ తీశారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel మరిన్ని అప్డేట్స్ కోసం.